Welcome to my channel Kaustubham.
చిన్న జీవితంలో ఎలా ఉండాలంటే, జీవితం అత్యంత విలువైనది. అదే సమయంలో చాలా చిన్నది కూడా. మీకు ఉత్తేజం ఇవ్వని పనులు చేస్తూ దాన్ని వృధా చేయవద్దు. మీ శక్తులను హరించే వ్యక్తులకు దూరంగా ఉండండి. మీ శరీరాకృతి మీకే నచ్చని పరిస్థితి తెచ్చుకోవద్దు. నిరంతరం మీకు స్ఫూర్తినిచ్చే వాతావరణంలో జీవించండి. అవకాశాలు గుడ్లు లాంటివి. ఒకసారి ఒకటే వస్తుంది. అప్రయత్నంగా సాధించే గెలుపు కంటే మన ప్రయత్నంతో సాధించే గెలుపు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అమృతం దొరకలేదని విషం త్రాగము కదా. మీ కోరిక తీరే వరకు శ్రమించండి. అన్ని సాక్ష్యాల కంటే ఆత్మసాక్ష్యం అధికం సుమా. శరీరం సోమరితనానికి అలవాటు పడితే ఆలోచన ఎప్పుడూ వేరొకరి సహాయం కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఖురాన్ సూక్తులు. ఒకటి, ఇచ్చిన మాటపై నిలబడండి. రెండు, కోపాన్ని అణుచుకోండి. మూడు, అసూయ చెందకండి. నాలుగు, అవినీతికి పాల్పడకండి. ఐదు, ప్రజలతో మృదువుగా మాట్లాడండి. ఆరు, ఇతరులను ఎగతాళి చేయవద్దు. ఏడు, అహంకారం చూపకండి. ఎనిమిది, పిసినారితనం చూపకండి. తొమ్మిది, సారాయి, మత్తు పదార్థాల జోలికి వెళ్ళకండి. పది, న్యాయంగా వ్యవహరించండి. పదకొండు, పరిశుభ్రతను పాటించండి. పన్నెండు, తల్లిదండ్రుల పట్ల ఉన్నతంగా వ్యవహరించండి.
Thanks for watching. Like, share and subscribe my channel.